అందరికీ నమస్కారం. పూర్వకాలంలో కౌశిక మహర్షి ఒక చెట్టు కింద తపస్సు చేస్తూ ఉండగా ఒక కాకి తన మీద రెట్ట వేసింది. వెంటనే కోపాద్యుక్తుడైన ముని తనను చూసేసరికి కాకి అక్కడికక్కడే బూడిదైపోయింది. వెంటనే ఆ కోపంతోనే ఒక ఇల్లాలు దగ్గరకు భిక్షకు వెళ్తాడు కౌశిక మహర్షి. అక్కడ ఇల్లాలు తన భర్తకు అన్నపానీయాలు వడ్డిస్తూ భర్తయే పతిగా దైవంగా భావిస్తున్న ఆ ఇల్లాలను చూసి కోపాద్యుక్తుడవుతాడు కౌశిక మహర్షి. ఎందుకంటే తనను పట్టించుకోలేననే భావన తనలో వెలికి తీస్తూ ఉంది. వెంటనే కౌశిక మహర్షి నాకు నన్ను పట్టించుకోమని అడుగుతాడు. అప్పుడు ఇల్లాలు, నువ్వు కోపంగా చూసేసరికి నేను మాడిపోయే కాకిని కాదు, ధర్మ ధర్మ సూక్ష్మాల కోసం ధర్మవ్యాధుని కలవమని ఉపదేశిస్తుంది. వెంటనే కౌశిక మహర్షి ధర్మవ్యాధుడి దగ్గరికి వెళ్తాడు. ధర్మవ్యాధుడి భవనంలో తన తల్లిదండ్రులను ఎంతో ఆప్యాయంగా చూసుకుంటూ ఎంతో అనురాగంతో తల్లిదండ్రులను పోషిస్తూ ఉంటాడు ధర్మవ్యాధుడు. ధర్మవ్యాధుడి గొప్పతనాన్ని మెచ్చుకుంటూ కౌశిక మహర్షి అనేక పొగడ్తలు ధర్మవ్యాధుడికి వేస్తాడు. ధర్మవ్యాధుడు తన అందరినీ తిరస్కరిస్తూ, నువ్వు దా నీ తల్లిదండ్రులను బాధ పెట్టే పని చేసావు. ఏంటంటే నువ్వు సన్యాసాశ్రమాన్ని తీసుకునే ముందు నీ తల్లిదండ్రులకి ఏమాత్రం విన్నవించలేదు. ఒక్కగానొక్క కొడుకు పోవడంతో ఎంతో విలపించిన తల్లిదండ్రులు వెంటనే గుడ్డి వాళ్ళైపోయారు. దీంతో తల్లిదండ్రులను గౌరవించలేని మహ ముని ధర్మ సూక్ష్మాలను తెలుసుకోవాలని చెప్పాడు ధర్మవ్యాధుడు. తన తప్పును తెలుసుకున్న కౌశిక మహర్షి తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి తన జీవనాన్ని సుభిక్షంగా కొనసాగించాడు. ఇప్పుడు ఈ కథ వృత్తాంతం ద్వారా మనం గొప్ప నీతిని తెలుసుకోవచ్చు. కౌశిక మహర్షి ఎంతో కోపాద్యుక్తుడై కాకిని శపించాడు. తన కోపమే తన శత్రువు అనే నీతిని ఈ కథ నుంచి తెలుసుకోవచ్చు. పతియే దైవంగా భావించే ఇల్లాలకు ఎలాంటి ముప్పు రాదని ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. తల్లిదండ్రులే దైవమని వేమన గారు అప్పట్లో తల్లిదండ్రుల మీద దయలేని పుత్రుడు పుట్టనేమి వాడు గిట్టనేమి, పుట్టలోన చదులు పుట్టవా గిట్టవా విశ్వదాభిరామ వినురవేమ అన్న వేమన ఒక పద్య రీతిని ఈ సారాంశము మన ఈ కథలో స్పష్టంగా తెలుస్తుంది. ఇది పదవ తరగతి విద్యార్థులలో ధర్మబోధ అనే పాఠంలో మొదటి పాఠంగా మనకు ఇవ్వబడింది తెలుగు తెలుగు భాషలో. ఈ కథను ఎంతో రమణీయంగా తల్లిదండ్రుల మీద దయ కలిగి ఉండాలనే నీతిని గొప్పగా చెప్తుంది. ఈ కథ ద్వారా మనం ఇలాంటి గొప్ప నీతిని తెలుసుకోవచ్చు. కాబట్టి మనం ఈ కథను మన జీవనశైలిలో ఉపయోగించి గొప్ప గొప్ప లబ్ధిని పొందాలని కోరుకుంటూ ధన్యవాదాలు.